Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు అమరావతి వెళ్ళాము. అసలు చాలా ఆహ్లాదంగా ఉంది. అమరావతి అంటేనే ఒక తన్మయత్వం చెందే పేరు. దేవతల రాజధాని అనేవాళ్ళండి ఒకప్పుడు. అంటే కృష్ణానది ఒడ్డున ఈ ఆలయం వెలసిందనమాట. సాక్షాత్తు ఆ పరమశివుడు ఒక ఐదు లింగాలలో ఒకటి పడిందనమాట. ఇక్కడ పడి ఇది ప్రసిద్ధి చెందింది. అయితే ఇక్కడ ఇంకా కొన్ని రో సంవత్సరాలకి గుడి శిథిలమైపోతే అప్పటి నా రాజుగారు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ గుడిని బాగా డెవలప్ చేసి అంతా తీర్చిదిద్దారు. ఇది కృష్ణానది ఒడ్డున ఉంది. ఎంత వరదలు వచ్చినా, ఎంత అల్లకల్లోలం జరిగినా కానీ ఈ గుడికి ఎటువంటి నష్టం జరగదంటండి ఆ కృష్ణమ్మ వల్ల అని అప్పుడే దేవతలు చెప్పారంట ఇట్లా అని. అంత ప్రాశస్త్యం ఉంది. ఇప్పటికీ కూడా ఈ గుడిలో శివలింగం ముప్పై అడుగుల ఎత్తు ఉంటుంది. అభిషేకాలు అవి చేయాలంటే పైన మళ్ళీ అంతస్తు కట్టి ఆ అంతస్తు మీద నుంచి అభిషేకాలు చేస్తారండి. అంత ఎత్తులో ఉన్నాడు శివయ్య స్వామి ఇక్కడ. అయితే ఇట్లా పెరుగుతూ ఉంది. అప్పుడు గుడి కట్టించేటప్పుడు పెరుగుతూ ఉంది లే శివలింగం ఎట్లాగా అని అంటే భక్తితోటి నమస్కారం చేసుకోండి ఆగిపోయిద్ది అని చెప్తే అప్పుడు భక్తులు భక్తితో నమస్కారం చేసుకుంటే అక్కడ ఆగిపోయాడు. అప్పటికి ముప్పై అడుగులు పెరిగాడనమాట స్వామివారు. అసలు ఎంత చక్కగా ఉందోనండి, అందరూ చూడదగ్గది. ఇక్కడ సూర్య భగవానుడిని కూడా ప్రతిష్ఠించారండి ఈ గుళ్ళో. అంత బాగుందనమాట. అన్నీ ఎక్కడెక్కడైతే ఆయన శివలింగానికి పడ్డాయో ఆ తారకాసురుడు ని వధించినప్పుడు ఆయన మెడలో ఉన్న లింగాలు అట్లా బట్టాన అక్కడక్కడ అన్ని అవి అన్నమాట వెలిసిన శివాలయ క్షేత్రాలు అన్నమాట అవి. చాలా చూడదగ్గ గుడి అండి ఇది అమరావతి. ఇప్పుడు మాకు మనకు రాజధాని అయింది కదా, మా పల్నాడు జిల్లా అయింది. మా పల్నాడు ప్రజలందరికీ కూడా చాలా సంతోషంగా ఉందండి. అసలు ఎంత ప్రకృతితోటి ఎంత చక్కగా ఎంత బాగుందోనండి. అసలు కృష్ణమ్మని చూస్తుంటే ఇంక అసలు మనసు పలక పులకరించిపోయింది, పరవశించిపోయింది, మనసు అంటూ ఉండదు, అంత బాగా చేస్తారు. మాఘమాసంలో స్నానం చేసి శివుడిని దర్శించుకోవాలంటండి. ఆయన ఆజ్ఞ లేనిదే ఎవ్వరూ ఈ గుడిలోకి ప్రవేశించలేరంటండి. ఆయన రప్పించుకోవటమేనంట అని పెద్దలు చెప్తుంటారు. ఇదిగోండి ఇట్లా అన్ని లింగాలు ఇదిగోండి ఇట్లా ప్రతిష్ఠించారు. నాలుగు పక్కల నాలుగు లింగ లింగాలు అసలు లోపలన్నమాట. శ్రీశైలంలో ఒక లింగం, బాగా చేశారండి అసలు, చాలా బాగుంటుంది పెద్ద గుడి. ఈ పంచారామాలు ఈ పంచారామాలేనమాట. పంచారామాలలో అమరామం ఒకరా ఒకటనమాట. ఈ పంచారామంలోనే శ్రీశైలం మల్లికార్జున స్వామి కూడా ఒక పంచారామం అనమాట. అట్లా అనమాట అండి. అసలు ఎవరైనా తప్పక చూడొచ్చండి. గుంటూరు నుంచి చాలా ఈజీగా ఉంటుంది రావటం. మేమైతే పిడుగురాళ్ళ మీదుగా వచ్చాము, మా ఇంకా పల్నాడు వాళ్ళమి. అసలు చాలా బాగుందండి. ఇగోండి ఇట్లా మెట్లు ఎక్కి మనం దర్శనానికి వెళ్తాం అన్నమాట. అయితే అందరూ పెద్దగా జనం అయితే లేరనమాట ఇప్పుడు, అంత ఫ్లోటింగ్ లేదు. పర్వదినాలలో ఇంకా బాగుంటారు. మాఘమాసంలో అయితే ఇంకా అసలు ఇంకా చెప్పనవసరం లేదంట. అక్కడ స్నానాలు అవి చేసి స్వామివారిని దర్శించుకుంటారనమాట అందరూ భక్తులు. మేమైతే ఇట్లా అట్లా హ్యాపీగా చూసుకుంటా వస్తున్నాము. ఇంకా బయటకు వచ్చేటప్పటికి ఉందండి ఎండ, అసలు మామూలు గాయలేదండి. వాళ్ళ ఎండ అట్లా కాసింది, కాలు అట్ట పెట్టి బగబగబగ మండిపోయింది. అసలు చూడండి ఎంత ఎండ కాస్తుందో. ఇంక మేమైతే ఉరుకులు పరుగుల మీద ఇంకా దిగామన్నమాట. చాలా బాగా ఉంది గంగమ్మని చూస్తుంటే, కృష్ణానది పరవళ్ళు అసలు బాగా. ఎన్ని నీళ్ళు వచ్చినా గుడికైతే, గుడి పక్కనే ఉంది కదా దేవాలయం, గుడికి ఏమైనా ఇంత లోపలికి కానీ అట్లా రావంటండి నీళ్ళు, ఎన్ని నీళ్ళు వచ్చినా అది ఈ గుడి ప్రత్యేకత అంట. ఇంకా అట్లా చూడండి మేము వచ్చాము లోపలికి. ఇక్కడికి స్నానాలు అయితే చేయలేదండి, తల మీద అట్లా చల్లుకున్నాము. చల్లుకొని గంగమ్మ తల్లికి నమస్కారం చేసుకున్నామండి. కాలుతున్నాయని గబగబా ఫాస్ట్గా నడుస్తున్నారు. మమ్మల్ని మాత్రం అమరా లింగేశ్వర స్వామి మమ్మల్ని రప్పించుకున్నాడని మేము బాగా ఫీల్ అవుతున్నాము. చాలా మంచిగా జరిగింది దర్శనం కూడా, స్వామివారి దర్శనం కూడా ప్రశాంతంగా జరిగింది. అసలు చూస్తుంటే రెండు కళ్ళు చాలవండి శివలింగాన్ని. అంత పెద్ద శివలింగం అనమాట, ముప్పై అడుగుల శివలింగం అంటే మరి మనకి ఇంకిక్కడే అంత పెద్ద లింగం దర్శనం ఇచ్చేది. ఇంకా చూడండి గంగాలోకి వచ్చాము. ఇంకా అమ్మవారికి నమస్కారం చేసుకున్నాము గంగమ్మ తల్లికి. ఇట్లా గుడి పక్కన ఇట్లా నీళ్ళుండి అంత అసలు బాగా చాలా ఆహ్లాదంగా ఉంటుంది కదండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు ఒకసారైనా రండి, ఈ గుడిని చూడండి, శివలింగాన్ని దర్శించుకోండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకండి మేమందరమే ఇంకొక తోడుకోడలు వీడియో తీసిందిలేండి చాలా బాగా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.